గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా దేవనూరు ముప్పారం గ్రామంలో నామినేషన్ ప్రక్రియను పరిశీలించారు మరియు పోలీసు సిబ్బంది ఈ ఎన్నికల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించారు. అలాగే ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ ను సందర్శించి వివిధ రకాల రికార్డులను పరిశీలించి సిబ్బందికి తగిన సూచనలు ఇచ్చారు. నామినేషన్ ప్రక్రియలో భాగంగా ధర్మసాగర్ సిఐ శ్రీధర్రావు అలాగే సిబ్బందితో పాటు ఎన్నికల ప్రక్రియను పరిశీలించారు. దేవనూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఎండి పాషా, చింతమధు, తుమ్మరపల్లి వీరన్న, ఎండి బాషీరు, రింగంపల్లి చిరంజీవి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దాఖలు చేసిన అభ్యర్థులు.
ఆల్రెడీగా సిగ్నేచర్స్ అయినాయి. జిరాక్స్ క్యాండిడేట్స్ లోపల ఉంచేశారు. సో జిరాక్స్ ధర్మసాగర్కి వెళ్తున్నారు. వాళ్ళు వచ్చి ఇస్తే తీసుకుంటాం అన్నట్టు టైం అయిపోయినప్పుడు. వాళ్ళందరి అయిపోయింది మొత్తం టోటల్. ఓన్లీ జిరాక్స్ ఎన్క్లోజర్స్ కావాలి, అది తీసుకొని వస్తున్నారు. దాదాపుగా టైం బౌండ్ స్మూత్గా అయిపోయింది.
ఒకేసారి వస్తున్నారు.
రెడీ కూడా చేయలేదు. ఇప్పుడు మొత్తం చూసుకోండి, మోడల్గా కూడా పెట్టాము. ఇంతకుముందు మనం వెరిఫై చేసిన, స్క్రూటినీ చేసిన కాపీస్ కూడా.
అదే అక్కడ ముందు పోయి మనిషి కాడ వెళ్ళిపోలే.
పెట్టు పెట్టు అటు పెట్టు.